ibomma, bappam వంటి వెబ్సైట్లను ప్రారంభించి వేల సినిమాలు పైరసీ చేసిన ఇమ్మడి రవి దమ్ముంటే పట్టుకోండి చూద్దాం అంటూ పోలీసులకే సవాలు విసిరిన నెలకే కటకటాల పాలయ్యాడు. దీనికి కారణం తన భార్య మరియు తన అత్తనే అంటున్నారు. ఎందుకంటే తను సంపాదించడం రాదంటూ భార్య, అత్త అవహేళన చేయడం, వారికి డబ్బుతో సమాధానం చెప్పాలనే పైరసీ బాట పట్టినట్టు తెలుస్తుంది. అలాగే కళాశాల వయసు నుండి వివాహం వరకు చవిచూసిన అవమానాలతో డబ్బే లక్ష్యంగా అడుగేశారు. 2016లో ఒక యువతిని ప్రేమించి పెళ్లాడాడు. ఉన్నత కుటుంబం నుండి వచ్చిన ఆమెకు రవి సంపాదనతో నెట్టుకురావడం సమస్యగా మారింది. దీంతో ఇద్దరి మధ్య మనస్పర్ధలు తలెత్తాయి. డబ్బు సంపాదించడం నీ వల్ల కాదంటూ భార్యతో పాటు అత్త కూడా హేళన చేయడాన్ని భరించలేకపోయాడు. ఈ క్రమంలో వెబ్ డిజైనర్గా తనకున్న అనుభవంతో ibomma, bappam TV వెబ్సైట్లకు రూపమిచ్చాడు. కొన్ని నెలలకే బెట్టింగ్ యాప్ల నిర్వాహకుల నుంచి ప్రకటనలు రావడంతో ఊహించనంతగా డబ్బు వచ్చి వాలింది. కానీ తన సంపాదనను ఆధారాలతో సహా చూపినా అతనితో కలిసి ఉండేందుకు భార్య ఇష్టపడలేదు. దీంతో 2021లో ఇద్దరు విడిపోయారు. అనంతరం తను నెదర్లాండ్కు వెళ్లిపోయాడు. తాను ఎక్కడున్నా అక్కడి నుండి వెబ్సైట్లను నిర్వహించేలా ఏర్పాటు చేసుకున్నాడు. వాటి ద్వారా సేకరించిన 50 లక్షల మంది డేటాను సైబర్ నేరస్తులు, గేమింగ్ ముఠాలకు విక్రయించి రూపాయలు 20 కోట్ల వరకు సంపాదించాడు. కూకట్పల్లిలోని ఫ్లాట్ను విక్రయించి వచ్చిన సొమ్ముతో విదేశాల్లో స్థిరపడాలనే ఆలోచనతో ఉండగానే పోలీసులకు చిక్కాడు.